ఇప్పుడు ఎజెండా పంపినప్పుడు దానికి ఒక ఫైల్ అయితే ఉంటుంది కదా.
అవును అవును సార్.
ఆ ఫైల్ తెప్పించి మీరు పంపిన అధికారులు సేమ్ అదే సేమ్ సిచ్యువేషన్ మున్సిపల్ ఖచ్చితంగా, ఎందుకంటే స్టిల్ ఎన్నో రోజుల నుంచి ఎంతోమంది చెప్తున్నా కానీ దీన్ని ఆపుతలేదు.
అవును అవును సార్. ఈవెన్ కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి సార్.
అదే మీరు నేనేమంటున్నా అంటే ఉన్నాక మనం పట్టుకోకపోతే మనం ఏం పరిస్థితి మనం.
అవును
అట్లనే ఇంకోటి మేడం,
సార్.
మొన్న ఎండల పేపర్లో కూడా వచ్చింది అంతా.
అయితే ఫైల్స్ అండ్ ఆల్ కూడా సెట్ చేసి కొంచెం చేసుకున్నామని రెవెన్యూ.
ఈ హాలిడేస్ వచ్చేసరికి
అవును సార్. పైన టెక్నికల్ టీమ్ కూడా హాలిడేస్ ఉన్నాయి సార్ పైన. జస్ట్ తెలుసుకోవడానికి ఇంత టైం పడుతుంది సార్. ఇంకా కొంచెం ఒక 4-5 డేస్ అవుతుంది. నిజంగానే సంథింగ్ ఏదైనా ఇన్వాల్వ్ అయిందంటే డెఫినెట్గా యాక్షన్ ఉంటుంది.
మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా మేడం, ప్రాపర్టీ లాస్ అయింది మున్సిపల్.
కింద పెట్టింది ఆ రూమ్స్ కానీ ప్లస్ కొత్త మోటార్లు అక్కడ ఉంటాయి స్టాక్.
పేమెంట్స్ కూడా పాత వాటి ప్రకారమే చేద్దామని చెప్పిన సార్. ఎందుకంటే నాకు ఏఎస్ కాపీ ఏదో ఒకటి ఉండాలి సార్. ఆన్ పేపర్ నేను కూడా వాళ్ళకి ఏం సమాధానం చెప్పినా అంటే వీళ్ళనే కాదు సార్, మనకి ఒక 290 జీవో అని రీసెంట్గా జూన్లోనే వచ్చింది, మే జూన్లో. అందులో స్ట్రిక్ట్గా ఏముందంటే మనకి ఎంత శాంక్షన్ స్ట్రెంత్ ఉంది, ఎంత ఉంది, వీళ్ళకంటే ఎక్కువగా ఎవరు. Okay sir.
Table agenda తీసుకొని పాస్ చేయడం జరిగింది. వీళ్ళు అనుభవం ఉంది టెక్నికల్గా వీళ్ళకు కావాల్సిన. ఇప్పుడు ఎజెండా పంపినప్పుడు దానికి ఒక ఫైల్ అయితే ఉంటుంది కదా,
అవును అవును సార్.
ఆ ఫైల్ తెప్పించి మీరు పంపిన అధికారులు సేమ్ అదే same situation. Tank, MBR filter bed ఏవైతే 4 స్థలాలు కామారెడ్డి ప్రజలకు నీళ్లు అందించట్లో అందుబాటులో ఉంటాయో వాటి దగ్గర ఉన్నటువంటి లక్షల విలువ చేసే స్క్రాప్ వస్తువులు, కండెమ్డ్ మోటార్లు కావచ్చు, పాడైన మోటార్లు,
Down.
Valves, మున్సిపల్కి సంబంధించిన వాల్వ్స్, ఎలక్ట్రిసిటీ సంబంధించిన డోమ్స్ కానీ ఏవైతే తీసేసిన పాడైన మెటీరియల్ ఏదైతే ఉందో లక్షల రూపాయలకు సంబంధించిన ఈ వేస్టేజ్ను ఈ 4 స్థలాల నుంచి న్యూ ఫిల్టర్ బెడ్కు తరలించి అక్కడి నుండి లారీల్లో తీసుకుపోయి అమ్ముకోవడం జరిగింది.
Down.
దీని విషయంలో గత 10 రోజుల క్రితం కొత్తగా వచ్చినట్టు కమిషనర్ గారికి ఈ విషయంలో పూర్తిగా ఎంక్వైరీ చేసి ఆర్టీ మెటీరియల్ను రికవరీ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆ విషయంలో ఎటువంటి చలనం లేదు, స్పందన లేదు.
KNN ఒకటి.
మరి రాజకీయ నాయకుల ఒత్తిళ్ల వలన దేనికో అర్థం కావడం లేదు. గతంలో కూడా ఎన్నో రకాలుగా అవకతవకలు జరిగినప్పటికీ కనీసం అధికారులు స్పందించలేని పరిస్థితుల్లో మున్సిపల్ అధికారులు ఉన్నారు. ఇప్పటికైనా గౌరవ కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఈ విషయంలో వెంటనే స్పందించి ఇటువంటి అక్రమాలపై నిజ నిజాలు తేల్చి దోషులను శిక్షించవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎవరైతే మున్సిపల్ వాటర్ వర్క్స్ విభాగంలో గత 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళని కొత్తగా నవంబర్లో కౌన్సిల్ అప్రూవల్ చేసి టెక్నికల్గా వీళ్ళు అర్హులు, టెక్నికల్ శాలరీస్ వీళ్లకు పెంచుతున్నామని ఒక తీర్మానం పాస్ చేయడం జరిగింది. ఇది కూడా అనైతికం, ఇది చేయడానికి వీల్లేదు. ఎందుకంటే వాళ్ళ నలుగురికి కూడా టెక్నికల్గా ఎటువంటి సర్టిఫికెట్స్ కానీ ఎటువంటి అనుభవం కానీ లేదు. కాబట్టి ఇటువంటి చర్యలు చేపట్టిన అధికారుల మీద కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మున్సిపల్లో జరిగే అక్రమాలపై ఘాటుగా స్పందించి ఎటువంటి అవినీతికి తావు లేకుండా మున్సిపాలిటీని నడపాల్సిందిగా అధికారులను డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటాలు కూడా చేస్తామని తెలియజేస్తూ శానిటేషన్ విషయంలో కూడా.